Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
మన దేశంలో గురువులకు ఎంతో ప్రాముఖ్యతఉందని, వేదవ్యాసుని జయంతి సందర్భంగా గురుపూజ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పేర్కొన్నారు. ఆదివారం ఉదయం ఆర్ఎస్ఎస్ విజయవాడ మహానగర సంఘచలక్ ఆధ్వర్యంలో పిబి సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ విజయవాడ మహానగరం సంఘచలక్ A G Krishnaprasad, Laila group of companies director Gokaraju Ramaraju, K M B projects Erramatti Venkatesh, Suryanarayana Murthy, Srikanth సేవకులు పాల్గొన్నారు.
సందర్భంగా అంటే ఆ గురు పూర్ణిమ సాంప్రదాయం మన భారతదేశంలో ఎప్పటికీ ఉండాలని, మన యువతరం కూడా ఆ కల్చర్ని ఫాలో అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఆర్ఎస్ఎస్ పుట్టినప్పటి నుంచి చేస్తూ ఉన్నారు. దాంట్లో పాల్గొనడానికి ఈరోజు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే దేశభక్తి, తర్వాత మన కుటుంబ వ్యవస్థ కానీ, భారత వందే మాతరం అంటే అర్థం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఈ దీన్ని చరిత్ర చదవాలి. ఆ విషయాలు చేయడానికి అని చెప్పి ప్రతి సంవత్సరం చేస్తారు. ఆ సందర్భంగా నేను ఈరోజు రావడం జరిగింది.